Shri Vishnu రూపాయ నమః శివాయ. శ్రీ విద్య ప్రేక్షకులకి ఈరోజు స్వాగతం. ఈ రోజు మనము కన్యా రాశి వారికి 16th March నుంచి 31 March వరకు కన్యా రాశి వారికి రాశి ఫలాలు ఎలా ఉండబోతున్నాయి ఇప్పుడు మనం తెలుసుకోబోతున్నాము. ఈ రాశి ఫలాలు ఏవైతే ఉన్నాయో గోచరం లోపల నడుస్తున్న గ్రహస్థితి ఆధారంగా అయితే నిర్మితం చేయడం జరిగింది. అలాగే మీ జాతకంలో ఉన్న దశాంతర్దశ గ్రహస్థితి ఏ విధంగా ఉంది చూసుకొని కనుక తెలుసుకున్నట్లయితే చాలా ఈజీగా మీకు అర్థమవుతుంటది. అని నేను చెప్పిన విషయాల లోపల కాస్త ఎక్కువ జరిగే అవకాశాలు అయితే ఉంటుంటాయి. ఎందుకలా అంటే నేను ఏవైతే చెప్తున్నానో గోచర గ్రహ రీతి అయితే ఉంటాయి. ఒకవేళ మీ జాతకం లోపల నేను చెప్పిన విషయాలు కనుక ఎక్కువ లేకపోయినట్లయితే అవి జరగవు కూడా. అవి మంచైనా కావచ్చు, చెడైనా కావచ్చు. నేను చెప్పిన విషయాల లోపల 50 to 70% తప్పకుండా జరుగుతాయి. మిగతా 30 to 40% ఏదైతే ఉందో అది మీ జాతకంలో ఉన్న గ్రహస్థితి నడుస్తున్న దశ ప్రకారంగా అవి జరుగుతూ ఉంటుంటాయి. ఎవరైతే మన ఛానల్ని ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోలేదో తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడానికి ప్రయత్నించండి. భవిష్యత్తు లోపల కన్యా రాశికి సంబంధించిన మాస ఫలితాలు, దిన ఫలితాలు, దాంతోపాటు ఏదైనా పరిహారాలు కనుక ఉన్నట్లయితే తప్పకుండా మనం చెప్పడానికి ప్రయత్నించుతూనే ఉంటుంటాం. ఎవరైతే మన ఇన్స్టాగ్రామ్ని ఫాలో అవ్వలేదో తప్పకుండా ఇన్స్టాగ్రామ్లో ఫాలో అవ్వండి. అక్కడ మనం వీక్లీ లాంటి లైవ్ వస్తుంటాం. ఏదైనా సమస్య ఉన్నట్లయితే అక్కడ మనం చర్చించుకుంటుంటాం. ఇక చూసుకున్నట్లయితే ప్రెసెంట్ కన్యా రాశి వారికి ఎలా ఉండబోతుంది టైం. రాబోయే రోజుల్లో ఒక విషయం గమనించండి, షష్టగ్రహ కూటమి జరగబోతుంది. దాని ప్రభావం ఎలా ఉంటుందో మనం నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. కానీ ప్రెసెంట్ అయితే మీకు మీ సప్తమ స్థానం లోపల చతుర్గ్రహ కూటమి అయితే మీ సప్తమ స్థానం పైన జరగబోతుంది. కన్యారాశి వ్యాపారస్తులు ఎవరైనా కానివ్వండి, కన్యారాశి వ్యాపారస్తులు ఎవరైనా కానివ్వండి, ఎలాంటి విషయాల లోపల తొందరపాటు లోపల బిజినెస్ లోపల ఎలాంటి రకమైన మార్పు అస్సలు చేయకండి. ఒక విషయం తెలుసుకొని చిన్న ఎగ్జాంపుల్ చెప్తే అర్థం చేసుకోండి. కూటమి అంటే ఏంటి తెలుసా? ఒకటే చోట అన్ని గ్రహాలు వస్తుందని కూటమి అంటారు. కానీ ప్రతి ఒక్క వ్యక్తి అభిప్రాయం వేరే వేరేలా ఉంటది. ప్రతి ఒక్క వ్యక్తి ఒపీనియన్ వేరే వేరేలా ఉంటది. మనం ఈ వ్యక్తిని మనం ఇలాగే అని పట్టుకోలేం, ఈ వ్యక్తిని మనం ఇలాగే అని మనం చెప్పలేము. అని ప్రెజెంట్ ఏంటంటే మీ రాశిలో చతుర్థ స్థానంలో, సారీ, మీ సప్తమ స్థానంలో చతుర్గ్రహ 4 గ్రహాలు ఉండబోతున్నాయి. ఈ 4 గ్రహాల ఆలోచనలు మీ పైన వేరే వేరేలా వస్తుంటాయి. దీనివల్ల కన్ఫ్యూజన్ ఎక్కువ అవుతుంటది. దీనివల్ల కన్ఫ్యూజన్ మీకు బిజినెస్ లోపల ఎక్కువ ఉంటుంది. దానివల్ల నేను చెప్పాల్సింది ఏంటంటే కాస్త వెయిట్ చేయండి, కాస్త వెయిట్ చేయండి. ఒకవేళ మీకు చాలా కాన్ఫిడెంట్, మీరు చేస్తున్న పని పైన విశ్వాసం చాలా గట్టిగా ఉన్నట్లయితే, అవును నేను ఇది చేస్తే 100% మార్పు అవుద్దని అనిపించినట్లయితే చేయండి, you can do. కానీ కాస్త భయం, కన్ఫ్యూజన్ కనుక ఉన్నట్లయితే కాస్త ఆగండి, కాస్త వెయిట్ చేయండి. మంచి టైం వచ్చుద్ది. కాస్త మంచి టైం వచ్చే వరకు వెయిట్ చేయండి. ఎప్పుడైతే దేవగురు బృహస్పతి మిథున రాశిలో వెళ్తాడో అప్పుడు మీ కార్యక్షేత్రం లోపల ఉన్నతి కలుగుద్ది. ఇప్పుడు మీరు ఏవైతే ప్రయత్నాలు చేస్తున్నారో ఆ ప్రయత్నాలు అలాగే కొనసాగుతూ ఉంటుంటాయి. కానీ దేవగురు బృహస్పతి మిథున రాశిలో వెళ్ళిన తర్వాత మీ ప్రయత్నం లోపల అది సఫలీకృతం అవుద్ది. మీరు చేస్తున్న ప్రయత్నం సఫలీకృతం అవుద్ది. కానీ అంతవరకు కాస్త మీరు వెయిట్ చేస్తూనే ఉండాల్సిందే.
రాశాధిపతి సప్తమ స్థానం లోపల నీచ రాశిలో ఉన్నాడు. అంటే ఏంటి? సప్తమ స్థానం ఇది మన పార్ట్నర్ స్థానం. సప్తమాధిపతి రాశాధిపతి సప్తమ స్థానంలో ఉండి నీచ రాశిలో ఉండి అక్కడ నీచత్వ భంగం అయింది రాహు సూర్యుడు వెంట ఉండడం వల్ల ప్రత్యేకంగా మీ ఎక్కువ ఆలోచన కనుక గమనించినట్లయితే మీ దాంపత్య జీవితం పట్లనే కనబడుతుంది. కుటుంబం లోపల ముందు నుంచి ఏదైనా ఫ్యామిలీ ప్రాబ్లమ్స్ కనుక ఉన్నట్లయితే, కుటుంబం లోపల ముందు నుంచి ఏవైనా ప్రాపర్టీకి సంబంధించి గొడవలు కనుక జరుగుతున్నట్లయితే, కుటుంబం లోపల చుట్టాలతో పాటు ఏదైనా అంటే సంబంధం సరిగా లేకపోయినట్లయితే ఇది రాబోయే రోజుల్లో కొన్ని విషయాల్లో మీకు ఇబ్బంది కూడా తెచ్చుద్ది. ఇది రాబోయే రోజుల్లో కొన్ని విషయాల్లో మీకు ఇబ్బంది కూడా తెచ్చుద్ది. కారణం ఎవరైనా ఉన్నారంటే మీ అపోజిట్ పార్ట్నర్. మీ అపోజిట్ పార్ట్నర్ వల్ల మీ కుటుంబం లోపల కొన్ని కొన్ని పరిస్థితులు విపరీతంగా తప్పకుండా ఉండి తీరుతాయి. అని సంబంధాలు కూడా రాబోయే రోజులు బాగానే ఉంటాయి, మరి అని కాదు. కాస్త మీకు నచ్చింది వాళ్ళకు ఉండదు, వాళ్ళకు నచ్చింది మీ దగ్గర ఉండదు, అంతే తప్ప మిగతా మీరు దాన్ని ఇలాంటి పెద్ద విషయం అస్సలు అనుకోకూడదు. అని ఇంకొక విషయం కనుక గమనించినట్లయితే మీ ధనాధిపతి మీ సెకండ్ లార్డ్ సెవెంత్ హౌస్లో ఉండడం వల్ల ఇక్కడ దాంపత్య జీవితం ఒక విషయం చెప్పాలంటే అత్తగారి నుంచి కాస్త ఒక రెస్పాన్సిబిలిటీ రాబోయే రోజుల్లో అయితే కన్యా రాశి వారికి. క్షమించండి, నేను మధ్యలో రావడం జరిగింది. చూడండి, ఎవరైతే మీ జాతకం గురించి మొత్తం తెలుసుకోవాలని అనుకుంటున్నారో అది కూడా భావంతో పాటు గ్రహాలతో పాటు దశతో పాటు మొత్తం విజువలైజేషన్ కనుక మీరు తెలుసుకోవాలనుకున్నట్లయితే, అంటే స్క్రీన్ పైన కనబడుతున్న అనుసారంగా జాతకంకి మొత్తం సంబంధించిన వీడియో ఫార్మాట్ లోపల నిర్మితం చేయడం జరుగుతుంది. అంటే మీ జాతకం మొత్తం వీడియో చేయడం జరుగుతుంది. దాదాపు చూసుకున్నట్లయితే ఆ వీడియో 40 మినిట్స్ నుంచి అలా 1 అవర్ వరకు ఉండబోతుంది. అంటే అందులోపల రాబోయే రోజుల్లో 10 సంవత్సరాలు ఎలా ఉండబోతుంది, మీ జాతకం లోపల ఎలాంటి దోషాలు ఉన్నాయి, ఎలాంటి యోగాలు ఉన్నాయి, ఆ యోగాలు ఎప్పుడు యాక్టివేట్ అవుతాయి, దాని గురించి మొత్తం మనం ఆ వీడియో లోపల చెప్పడం జరుగుతుంది. అంటే వ్యక్తిగత టైం జాతక అనుసారంగా ఉంటుంటాయి. ఎందుకంటే గోచరం మారే కొద్దీ గోచర గ్రహస్థితి ఫలితాలు కూడా మారుతుంటాయి. కానీ మన జాతకం లోపల గ్రహస్థితి ఎలా ఉంది చూసుకొని తెలుసుకున్నట్లయితే మీకు చాలా ఈజీగా మీ జాతకం గురించి అర్థమవుద్ది. అని ఈ వీడియో ఫార్మేట్లో చేయడానికి ముఖ్యమైన కారణం ఏంటంటే, మన జాతకం గురించి ఎప్పుడైతే మనం ఒక విజువలైజేషన్ చూస్తుంటామో, సపోజ్ నేను ఒక వీడియో చెప్తున్నా, మీ గురించి చెప్తున్నా అనుకోండి, మీకు చూసేటప్పుడు కాస్త తెలుసుద్ది, అరే ఇది నిజంగా ఇలా అవుతుంది అంటే మనకంటూ కాస్త మనకి పాజిటివ్ ఫీలింగ్ కలుగుద్ది, మనకి ఇలా ఉంది, మనం ఈ రకంగా బ్రతకాలి. అంటే జాతకం లోపల ప్రత్యేకంగా ఏంటంటే ఏది ఎలా ఉంది చెప్పడం జరగబోతుంది. మీరు కనుక మీ జాతకం గురించి చూపించుకోవడానికి ఇంట్రెస్ట్ ఉన్నట్లయితే, అంటే మీ జాతకంది మొత్తం వీడియో ఫార్మాట్లో కనుక మీకు కావాలనుకున్నట్లయితే ఇక్కడ స్క్రీన్ పైన కనబడుతున్న నంబర్కి మీరు వాట్సాప్ చేయండి. మీ జాతకం మీ వీడియో మీరు పొందగలుగుతారు. ఈ జాతకం ఎప్పుడు దొరుకుతుంది అంటే మీరు అమౌంట్ పే చేసిన తర్వాత 5 డేస్కి మీకు ఈ జాతకం మీకు వీడియో ఫార్మాట్ లోపల గూగుల్ లోపల అంటే గూగుల్ డాక్యుమెంట్లో కావచ్చు, లేకపోయినట్లయితే ఒక స్టోరేజ్ ఫార్మాట్ ఉంది, దాని అనుసారంగా మీకు పంపించడం జరుగుతుంది. ఇప్పుడు మీరు ఏదైతే వీడియో చూస్తున్నారో కంటిన్యూ చేయండి, జరగబోతుంది. ఇంకొక విషయం కనుక మీరు తెలుసుకున్నట్లయితే మీ మీ రాశి నుంచి మీ భాగ్యాధిపతి కనుక చూసుకున్నట్లయితే శుక్రుడు సప్తమ స్థానంలోనే ఉన్నాడు. సప్తమాధిపతి భాగ్యాధిపతి రాశి పరివర్తన యోగం అవ్వడం వల్ల ఎవరైతే ప్రెజెంట్ పెళ్లి కోసం చాలా ప్రయత్నిస్తున్నారో, పెళ్లి చేసుకోవాలని పెళ్లి సంబంధాల కోసం వెతుకుతున్నారో వాళ్ళకి పెళ్లి యోగం అయితే ప్రెజెంట్ కనబడుతుంది. కానీ నేను పెళ్లి అవ్వద్దని నేను చెప్పను, మళ్ళీ చెప్తున్నా, పెళ్లి యోగం కనబడుతుంది ఓకే, కానీ పెళ్లి అవ్వద్దని నేను చెప్పను. కాస్త టైం పట్టుద్ది. ఒకవేళ పెళ్లి అమ్మాయి ఒక అబ్బాయి కావచ్చు అమ్మాయి కావచ్చు మ్యాచింగ్ కూడా అయినా కూడా కాస్త మీరు ఇంకోసారి కాస్త క్లారిఫై చేసుకోండి. ఇంకోసారి మీరు కాస్త క్లారిఫై చేసుకోండి. మళ్ళీ తర్వాత ఇలా కాకూడదుకి అరే మనం చూసిన చాలా బాగుండే కానీ ఇప్పుడేంటి ఇలా అర్థమవుతుందని అలా ఉండకూడదు. సో దానికోసం ఏంటంటే మీరు తొందరపాటు చేయకండి వివాహ. ఎందుకంటే సప్తమ స్థానానికి సంబంధించి ఏ కార్యమైనా కావచ్చు, ఈ హౌస్కి సంబంధించిన విషయాల లోపల తొందరపాటు ఎలాంటి విషయాల్లో మీరు అస్సలు చేయకండి. సెకండ్ పాయింట్ ఏంటంటే మీ రాశి నుంచి గమనించినట్లయితే మీ దశమ స్థానం లోపల కుజుడు ఉన్నాడు. కుజుడు గోచరం చూసుకున్నట్లయితే మీ తృతీయాధిపతి అలాగే మీ అష్టమాధిపతి కుజుడు దశమ స్థానంలో ఉండడం వల్ల కాస్త కార్యక్షేత్ర లోపల, బిజినెస్ లోపల, జాబ్ లోపల అన్సెక్యూరిటీ ఫీలింగ్ అయితే మీరు ఎక్కువ చూస్తున్నారు. అన్సెక్యూరిటీ ఫీలింగ్ అయితే మీకు ఎక్కువగా కనబడుతుంది. దీనికి ముఖ్యమైన కారణం ఏదైనా ఉందా అంటే మీ తొందరపాటు, మీ తొందరపాటు, మీ కోపం, మీ ఆవేశం. ఒకవేళ ఒకసారి ఒక చిన్న విషయం చెప్తే అర్థం చేసుకోండి. మిమ్మల్ని రకరకాలమైన వ్యక్తులు రకరకాలుగా మీకు సలహా ఇస్తున్నారు, ఓకే, మీకు నచ్చలేదు, ఓకే. కానీ ప్రతి ఒక్క వ్యక్తిని మీరు కోపంగా ఆన్సర్ ఇవ్వాల్సిన అవసరం లేదు. ప్రతి ఒక్కరికి మీరు హ్యాపీగా ఓకే అన్నా కూడా ఓకే. ఆ వ్యక్తి చెప్పిన మీరు పని చేయాలన్నా చేయకూడదు తర్వాత విషయం. కానీ అప్పటికప్పుడు ఆ వ్యక్తి చెప్పిన విషయం పైన రియాక్ట్ అవ్వాల్సిన అవసరం లేదు. దీనివల్ల మీ కెరియర్ లోపల ప్రాబ్లమ్స్ క్రియేట్ అవుతున్నాయి. దీనివల్ల తొందరపాటు ఆన్ the spot లోపల మీరు రియాక్షన్ ఇవ్వడం వల్ల కొన్ని కొన్నిసార్లు ఏంటంటే లేనిపోని తప్పు మీ పైన మీరే వేసుకొని మీరే మాట్లాడుతున్నారు. దీనివల్ల కొద్దిగా ప్రాబ్లమ్స్ అవుతాయి. రిలేషన్షిప్ లోపల ప్రత్యేకంగా ఇవి ఎక్కువ అయ్యే అవకాశాలు కనబడుతున్నాయి. ఎందుకంటే కుజుని సప్తమ దృష్టి చతుర్థ స్థానం పైన ఉన్నది. అని చతుర్థాధిపతి రాశి నుంచి భాగ్యస్థానంలో ఉన్నాడు. కన్యారాశి వారు ఎవరైనా ఉన్నట్లయితే వారి ఇంట్లో మదర్ హెల్త్ సరిగ్గా ఉండదు, మదర్కి హెల్త్ సరిగ్గా ఉండదు. ప్రత్యేకంగా వాళ్ళ మదర్కి ముందు నుంచి ఏదైనా స్టొమక్కి సంబంధించిన ప్రాబ్లమ్స్ కనుక ఏమైనా ఉన్నట్లయితే అంత సరిగ్గా ఉండదు వాళ్ళ మదర్కి. ఒకవేళ ఉన్నట్లయితే మీకు అర్థం అవుద్ది. ఇంకొక విషయం గమనించండి, ఇక్కడ ఈ దేవగురు బృహస్పతి ఐదో దృష్టి మీ రాశి పైన కేతు వెంట ఉండడం వల్ల మీరు ఎంత స్పిరిచువల్లో ఉంటారో, ఎంత ఆధ్యాత్మిక రంగాల్లో ఉంటారో, కాస్త భక్తి భావనతో కనుక ఎక్కువ కనుక మీరు ఉన్నట్లయితే ఇది మీకు చాలా సపోర్ట్ చేస్తుంది. ఇది మీకు చాలా సపోర్ట్ చేస్తుంది. మీకు అనిపించచ్చు అదృష్టం మీ సహయోగం చేయదా? ప్రెజెంట్ మీకు అదృష్టం సహయోగం చేయదండి. ప్రెజెంట్ మీకు అదృష్టం హెల్ప్ అస్సలు చేయదు. ఎందుకంటే మీ భాగ్యాధిపతి రెట్రోగేట్లో సప్తమ స్థానంలో ఉన్నాడు, రాహు వెంట ఉన్నాడు. So he did not you help, మీకు అస్సలు హెల్ప్ చేయడు అని దీని పట్ల మీరు ఆశ కూడా పెట్టుకోకండి శుక్రుడు మీకు హెల్ప్ చేస్తాడని. మీరు కేవలం ఆశ ఒక్క ప్లానెట్ దగ్గర పెట్టుకోండి, గురువు దగ్గర, కేతు దగ్గర.
ఎక్కువ స్పిరిచువల్లో ఉండండి. ప్రతిరోజు నామజపం చేస్తూ ఉండండి, నామస్మరణ చేస్తూ ఉండండి, కొత్త కొత్త విషయాలు తెలుసుకుంటూ ఉండండి. ఎందుకంటే కేతు ఏంటంటే, కేతు ఒక విషయం తెలుసుకోండి, మీరు కేతుకు సంబంధించి కనుక పనులు చేస్తున్నట్లయితే కేతు మిమ్మల్ని ఇబ్బంది పెట్టాడు. మీరు ఆపోజిట్ రాహుకు సంబంధించి పనులు కనుక చేస్తున్నట్లయితే కేతు మీకు ఆటోమేటిక్గా ఇబ్బందులు పెడుతుంటాడు. కేతు మీకు ఆటోమేటిక్గా ఇబ్బందులు పెడుతుంటారు. కాబట్టి కేతుకు సంబంధించిన పని ఒకటే, నామస్మరణ చేయడం, శాంతంగా కూర్చోవడం, మనసులో మనసులో దేవుడి గురించి ఆలోచించుతుండము. ఏదైనా కథ కావచ్చు, భాగవతం కావచ్చు, రామాయణం కావచ్చు, పురాణాలు ఎన్నో ఉన్నాయి మన దగ్గర, అవి చదువుతూ ఉండండి. కాస్త వాగ్మయాన్ని ఎక్కువ చదువుతున్నట్లయితే కాస్త మీకు ఇది షార్ప్, కేతు మీకు మంచి ఫలితాలు అయితే తప్పకుండా ఇవ్వగలుగుతాడు. కుటుంబ పరంగా కాస్త మీరు తొందరపాటు వల్ల కొన్ని క్లాషెస్ అయ్యే అవకాశాలు కనబడుతున్నాయి. మీ ఆరోగ్యం కనుక చూసుకున్నట్లయితే వ్యక్తిగత ఆరోగ్యం మీద అంతా ఓకే, పర్వాలేదు, కాస్త ఏం లేదు. భోజనం పట్ల కండిషన్ సరిగా పెట్టుకోండి, ఎక్కువ తామసికమైన పదార్థాలు అస్సలు తినకండి. ఇంకొక విషయం కనుక మీరు తెలుసుకున్నట్లయితే ఇక్కడ విద్యార్థులు కన్యారాశి వారు ఎవరైతే ఉన్నారో చాలా బాగుండబోతుంది ఈ టైం. కన్యారాశి విద్యార్థులు ప్రెసెంట్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకి చాలా బాగుండబోతుంది. కెరియర్ లోపల ఆకస్మికంగా చేంజెస్ కాబోతున్నాయి. కెరియర్ లోపల ఆకస్మికంగా పరివర్తనలు అయితే మీ జీవితం లోపల మీరు రాబోయే రోజుల్లో చూడబోతున్నారు. ఇంకొక పాయింట్ కనుక మీరు చూసుకున్నట్లయితే ఇక్కడ ఈ కన్యారాశి వారు ఎవరైతే జాబ్ చేస్తున్నారో కాస్త జాబ్ చోటు తొందరపాటు చేయకండి. నేను మళ్ళీ చెప్తాను, తొందరపాటు చేయకండి. ఒక్క రెండు పనులు చేయండి. ఒకటి, మీకు ఇచ్చిన పని ఎంత మీరు బాగా చేయగలుగుతారో దాని పట్ల ఎక్కువ ఫోకస్ చేయండి. రెండోది, మీకు ఎంతైతే చెప్పారో దానికన్నా ఎక్కువ చేయకండి. ఎంత చెప్పారో అంతే చేయండి. మీరు ఎక్కువ చేయడానికి వెళ్ళినా కూడా వాళ్ళకి మీ పట్ల అంత ఇది కనిపించదు, అంత ఇది రాదు. కాబట్టి మీరేం చేయాలో తెలుసా, మీరు పర్సనల్ డెవలప్మెంట్ పెంచుకుంటూ ఉండాలి. వ్యక్తిత్వ వికాసం మీరు పెంచుకుంటున్నట్లయితే ఇతరులు ఎవరైతే మిమ్మల్ని దూషించుతున్నారో, మిమ్మల్ని ఇబ్బంది పెడుతున్నారో వాళ్ళు ఆటోమేటిక్గా మీకు వాల్యూ తప్పకుండా ఇవ్వగలుగుతారు. కానీ ప్రెసెంట్ కన్యారాశి వారికి టైం బాగుంది, అంత దిగులు పడాల్సిన అవసరం లేదు. కేతు అదే రకంగా గురు బలం పెంచుకోవాలంటే ఒక పని చేయండి, ప్రతిరోజు ఏదైనా గుడికి వెళ్తుండండి, అక్కడ దర్శనం చేయండి. కేతు గురు ప్రత్యేకంగా కాంబినేషన్ జాతకంలో ఉన్నా కూడా నేను ఒకటే పరిహారం చెప్తుంటాను, ఎప్పుడు దేవుడి గురించి చదువుతూ ఉండండి. భక్తి భావన స్తోత్రాలు కావచ్చు, వాగ్మయం మన దగ్గర చాలా ఉంది, దాని గురించి ఎప్పుడు చింతన చేస్తూ ఉండండి. ఈ కేతు గురు మిమ్మల్ని అస్సలు ఇబ్బంది పెట్టడు. అలా కాకుండా ఏదైనా చేసినట్లయితే మీరు దేనైతే ఎక్కువ కోరుకుంటున్నారో దాని నుంచి మీ కేతు చాలా దూరంగా అయితే తీసుకెళ్ళగలుగుతాడు. కాబట్టి చెప్పినట్టు ఉన్నట్లయితే ఓకే, పర్వాలేదు. అని పరిహారాలు కనుక చూసుకున్నట్లయితే మీరు ఏవైతే చేస్తున్నారో దాన్ని అలాగే కంటిన్యూ చేస్తుండండి. ప్రతిరోజు ఒక పని చేయండి, గణపతి గుడికి వెళ్ళండి. ప్రతిరోజు గణపతి గుడికి వెళ్ళినట్లయితే ఈ నీచ స్థానంలో ఉన్న బుధుడు మీకు కొన్ని విషయాల లోపల హెల్ప్ తప్పకుండా చేయగలుగుతాడు. అని మీ హస్బెండ్ హెల్త్ లేకపోతే మీ వైఫ్ హెల్త్ కూడా సరిగ్గా ఉండదు. వాళ్ళ కాస్త ఉష్ణత ఎక్కువ ఉండడం వల్ల కాస్త వాళ్ళ ఒంట్లో ఉష్ణత ఎక్కువ అంటే హీట్ ఎక్కువ పెరిగే అవకాశాలు అయితే రాబోయే రోజుల్లో కనబడుతున్నాయి. శ్రీమాత్రే నమః.